సౌమ్యశ్రీ స్వామి అమృతానంద తీర్థ కలగ ఆంజనేయ శాస్త్రి గారు రచించిన ఉపనిషద్ గీతములలో ఈశోపనిషద్ గీతము. పరిదృశ్యమాన ప్రపంచము సరి చూడ ఈశావాస్యము కదటే. పరిదృశ్యమాన ప్రపంచము సరి చూడ ఈశావాస్యము కదటే. ఓ మానస ఈశావాస్యము కదటే. ఆకరణముననే లోకుల ధనము గోరకను మది శివుని స్వీకరింపుచు నుండు. పరిదృశ్యమాన ప్రపంచము సరి చూడ ఈశావాస్యము కదటే. ఓ మానస ఈశావాస్యము కదటే. సకల కర్మముల నీ సంకల్పమున జయ శత సంవత్సరములు సౌఖ్యముందుచునుండు. ఇంతకంటే నువ్వేరు సొంతైన లేదింక కర్మ ఫలములనంట కను వెలుగు నరుడిందు. పరిదృశ్యమాన ప్రపంచము సరి చూడ ఈశావాస్యము కదటే. తనుదాను హింసించు కొను మానవులు తెలియ దారిగానక మదిని తల్లడముందగ అజ్ఞాన వృతులగుచు అసురలోకము చేరి భవశతముల పలు పాముల పడుచుండ్రు. పరిదృశ్యమాన ప్రపంచము సరి చూడ ఈశావాస్యము కదటే. కదలకనొకటి అయి మదిమించి పరుగెత్తు నట్టి దేవాది దేవుని గానాలేరు.
అమరుల పరబ్రహ్మము నందనిలా నల జలములు ఆధారపడియుండే ఆద్యంతములు నిండే పరిదృశ్యమాన ప్రపంచము సరిచూడ ఈశావాస్యము కదటే. అజ్ఞానులకు బ్రహ్మ మతి చలనముగాను సుజ్ఞానులకు వేడ్క అచలముగను దోచు అటుల జ్ఞానులకు దూర మైతజ్ఞులకు దానై లోపల వెలుపల దీపమైత వెలుగు పరిదృశ్యమాన ప్రపంచము సరి చూడ ఈశావాస్యము కదటే. సకల భూతములను సచ్చిదాత్ముని యందు సచ్చిదాత్ముని భూత సముదాయమునాగాంచు ముక్త జీవుడు శోక మోహములను గొనక ముదముతో పరనింద నిదజేయ బోడెందు పరిదృశ్యమాన ప్రపంచము సరిచూడ ఈశావాస్యము కదటే. పరికింపనాత్మ స్వప్రకాశ మశరీరి పరిశుద్ధ మదియస్న విరమ పాప విద్ద అవ్రణమగుచు తానంతట చూచూచు అనుగుణ భోగముల నలయక సృజించు పరిదృశ్యమాన ప్రపంచము సరిచూడ ఈశావాస్యము కదటే. కర్మనిష్ఠులునైన ఘనతరాహంకారు లజ్ఞానావృతి దుఃఖ అనుభవింపుచునుండ్రు కేవల విద్యోపాసకులైన జీవులు అజ్ఞానవృతి దుఃఖ మనుభవించుచు నుండు పరిదృశ్య మాన ప్రపంచము సరి చూడ ఈశావాస్యము కదటే.
కర్మ చే పితృలోకముపాస నను దేవ లోకమణి ధరణి సుశ్లోకులు వచింత్రు. కర్మోపాసనముల గమనింప కర్మమున మృత్యువు తొలగు నమృతుడగు ఉపాసనను పరిదృశ్యమాన ప్రపంచము సరిచూడ ఈశావాస్యము కదటే. ధరణి వికర్మను జరించు పురుషుడు భవసాగరమునను బడియుండు నిరతము కేవల కర్మమున క్రీడించువాడైన సంసార కూపమున జరించు కూర్మమై పరిదృశ్యమాన ప్రపంచము సరిచూడ ఈశావాస్యము కదటే. కార్యోపాసకుడష్ట సిద్ధుల ముందు కారణోపాసకుడ జ్ఞాన మృతుడగునండు. కార్యకారణోపాసనమునందు కార్యముచే మృత్యువు దాటు కారణమున అమృతుడవు పరిదృశ్యమాన ప్రపంచము సరిచూడ ఈశావాస్యము కదటే. ఘన సద్వృత్యాత్మక కనక సత్పాత్రముచే తను సత్యాత్ముని ముఖము కప్పబడినాదిత్య కారుణ్యమున నీ వాకనక పాత్రను దీసి సత్య ధర్మాత్ముని సరగుణ జూపించు పరిదృశ్యమాన ప్రపంచము సరిచూడ ఈశావాస్యము కదటే. ఏకాంత సంచార శ్రీకాంతికర సూర్య నీ కిరణావళి నీలో నిలుపుకొనువే వేగ ఈ కళ్యాణాత్మక నిత్య రూపము చూచి ప్రాకటముగనది నేనై కీర్తి వెల్బోదును పరిదృశ్యమాన ప్రపంచము సరిచూడ ఈశావాస్యము కదటే.
పరమాత్మ శ్రీ యజ్ఞేశ్వర దేవ్యామృతానంద కరమాత్మ క్రియలు నీ చరణార్పణమేయోను. పరికింప దేహము భస్మాంతమగుగాన స్మరింపు మిలనేనే పరిపాలకుడ ననుచు పరిదృశ్యమాన ప్రపంచము సరి చూడ ఈశావాస్యము కదటే. స్వప్రకాశకమమ్ము సుప్రసిద్ధాత్మ మార్గ ప్రవేశము చేత అప్రమేయుని చేర్చి విప్రోత్తమ నాదు వెడుగును తొలగించు వాలాయముగా నాము వాకంబు లర్పింతు పరిదృశ్యమాన ప్రపంచము సరి చూడ ఈశావాస్యము కదటే. పరిపూర్ణమిది చూడ నదియో పరిపూర్ణమే పరిపూర్ణమున పరిపూర్ణ ముదయించును. పూర్ణములో పరిపూర్ణముగైకొన్న పూర్ణమే సర్వ సంపూజ్యమై శాంతించు. పరిదృశ్యమాన ప్రపంచము సరి చూడ ఈశావాస్యము కదటే. వాసిగ శివలింగ వంశోద్భవామృత లింగ కరగర్భ సంజనితాంజ నేయుక్త ఈశోపనిషద్గీత మీ విధి పఠింప ఈ లోకమున జీవు డీసుడై వెలుగొందు. వాసిగ శివలింగ వంశోద్భవామృత లింగ కరగర్భ సంజనితాంజ నేయుక్త ఈశోపనిషద్గీత మీ విధి పఠింప ఈ లోకమున జీవు డీసుడై వెలుగొందు. పరిదృశ్యమాన ప్రపంచము సరి చూడ ఈశావాస్యము కదటే. ఓ మానస ఈశావాస్యము కదటే.
ఆ కారణముననే లోకులద లోకులధనము గోరకను మది శివునే స్వీకరింపుచు నుండు. పరిదృశ్యమాన ప్రపంచము సరి చూడ ఈశావాస్యము కదటే ఓ మానస ఈశావాస్యము కదటే. అని ఇట్లు సౌమ్యశ్రీ స్వామి అమృతానంద తీర్థ కలగా ఆంజనేయ శాస్త్రి విరచితమైన ఈశోపనిషద్ గీతము సంపూర్ణము. ఓం తత్సత్.